Tirupati, Chittoor, Annamayya జిల్లాల్లో వరుస ఏనుగు దాడులతో రైతులు భీతిల్లిపోతున్నారు. రైతులను ఏనుగుల దాడి నుంచి కాపాడడం కోసం, అలాగే పంట పొలాలను కూడా రక్షించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖ ఓ అడుగు ముందుకేసింది. ఇందులో భాగంగానే కర్ణాటకలోని కుంకి ఏనుగులను యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చేయడానికి ఉప ముఖ్యమంత్రి pawankalyan చేసిన ప్రయత్నాలు సఫలీకృతమయ్యాయి. అంటే గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఒక కుంకి ఏనుగుల్ని ఏపీకి తీసుకురావడానికి pawankalyan నేరుగా కర్ణాటక సీఎంతో, అలాగే డిప్యూటీ సీఎంతో, ఆ రాష్ట్ర అటవీశాఖ మంత్రితో జరిపిన చర్చలు సఫలీకృతమయ్యాయి. ఇందులో భాగంగానే కర్ణాటక రాష్ట్రం నుంచి ఏపీకి నాలుగు కుంకి ఏనుగులను కూడా కర్ణాటక ప్రభుత్వం పంపించడం కూడా జరిగింది. అంటే వీటిని పలమనేరు దగ్గర ముసళ్ళమడుగు అనే గ్రామంలో ఈ యొక్క ఏనుగులను కూడా ఒక క్యాంపును ఏర్పాటు చేసి యాభై ఎకరాల విస్తీర్ణంలో ఆ ఏనుగులను అక్కడ ఉంచి సంరక్షిస్తున్నారు. ఆ ఏనుగుల ద్వారా అంటే పంట పొలాలపైన వచ్చే ఏనుగులను తిరిగి ఆ మదపుటి ఏనుగులను అడవుల్లోకి పంపించడానికి ఈ కుంకి ఏనుగులు ఎంతగానో దోహదపడతాయి. అలాగే ప్రధానంగా ఈ యొక్క ఏనుగుల దాడిలో ఇటీవల కొంతమంది రైతులు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, అలాగే భారీ ఎత్తున కూడా ఆస్తి నష్టం కూడా జరిగిన పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా తిరుపతి, చిత్తూరు జిల్లాల పరిధిలోని తంబళ్లపల్లి, పలమనేరు, కుప్పము, చంద్రగిరి ఈ ఈ యొక్క సమీప ప్రాంతాల్లో, పీలేరు వంటి ప్రాంతాల్లో కూడా ఈ ఏనుగుల సంచారం ఎక్కువగా ఉండడంతో రైతులు ఆ యొక్క పంట పొలాల వద్ద రాత్రి సమయంలో నీళ్లు వదలడానికి వెళ్ళినప్పుడు, ఇతర వేరే అక్కడ కాపలా ఉన్న సమయంలో కూడా ఈ ఏనుగులు దాడులు జరిగి వారిని చంపే చంపేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు జరిగాయి. అలాగే ఏనుగులు కూడా తిరిగి ఈ యొక్క పంట పొలాల్లోకి వచ్చి ఆ యొక్క ఆహారాన్ని తినడం, ధ్వంసం చేయడం వల్ల కూడా కొంతమంది ఆ ఏనుగులు రాకుండా ఉండడానికి కూడా యొక్క విద్యుత్ వైర్లు తీయడం వల్ల కూడా కొన్ని ఏనుగులు కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రధానంగా ఏనుగులు పంట పొలాల్లోకి, గ్రామాల్లోకి రాకుండా ఉండే విధంగా కూడా ఆ యొక్క ఈ శిక్షణ పొందిన కుంకి ఏనుగుల ద్వారా వాటిని తిరిగి ఆ మదపుటి ఏనుగులను అటవీ ప్రాంతంలోకి పంపించడానికి ఈ యొక్క ఏనుగులు ఎంతగానో దోహదపడబోతున్నాయి. ప్రధానంగా ఏవైతే అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మధ్య అటవీ శాఖ అధికారుల మధ్య జరిగిన ఒప్పందం మేరకు నాలుగు కుంకి ఏనుగుల్ని యొక్క పలమనేరు ముసలిపాడుకు కూడా తీసుకురావడం జరిగింది నిన్న. అంటే అందులో బాగా శిక్షణ పొందిన ఏనుగుల్ని అక్కడ ఉన్న మావటి వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ కొద్ది రోజుల పాటు ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంపు వద్ద కొద్ది రోజుల పాటు ఇక్కడ మన పలమనేరు, మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన మావటీలకి ఆ ఏనుగుల్ని మచ్చిక చేసేంత వరకు ఆ మావటీలు ఇక్కడే ఉండి వారికి శిక్షణ ఇస్తారు. ఆ తర్వాత వారి ద్వారా ఈ యొక్క కుంకి ఏనుగుల్ని కూడా ఆ మదపుటి ఏనుగులు ఊర్లోకి కానీ అలాగే పంట పొలాల్లోకి రాకుండా ఉండే విధంగా కూడా ఈ యొక్క ఏనుగులు ఎంతగానో ఉపయోగపడబోతున్నాయి. కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చిన నాలుగు కుంకి ఏనుగులు కూడా ఒకటి దేవ, రెండు కృష్ణ, మూడు అభిమన్యు, నాలుగు రంజిని. అంటే ఈ నాలుగు ఏనుగుల ద్వారా పూర్తిగా ఈ యొక్క ఏనుగుల దాడులను నివారించడమే కాకుండా పంట పొలాలపైకి రాకుండా ఉండే విధంగా కూడా ఈ యొక్క జిల్లా అధికారులు కూడా పూర్తిగా అటవీ శాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారు. అలాగే పలమనేరు సమీపంలోని ఈ ననియాల ఎలిఫెంట్ ప్రాజెక్టు ఉన్న ఈ క్యాంపు వద్ద కూడా రెండు కుంకి ఏనుగులు, శిక్షణ పొందిన ఏనుగులు రెండు ఉన్నాయి. ఒకటి జయంత్, రెండోది వినాయక్, రెండు కలిసి సేవలు అందిస్తున్నాయి. అయితే ఇవి గత పదిహేడు సంవత్సరాలుగా ఇక్కడే ఉంటూ వాటి యొక్క సేవలను అందిస్తున్నాయి. అదే సమయంలో వాటికి వయోభారం కూడా పెరిగింది. అంటే సుమారు అరవై సంవత్సరాలు పైబడిన ఈ యొక్క ఏనుగులు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండడం వల్ల వాటిని ఈ యొక్క మదపుటి ఏనుగుల్ని అదుపు చేయడం కోసం వాటిని పూర్తిగా వినియోగించలేని పరిస్థితి ఏర్పడడంతోనే యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే అటవీ శాఖ మంత్రిగా ఉన్న డిప్యూటీ సీఎం pawankalyan చొరవతో ఈ యొక్క కర్ణాటక రాష్ట్రంతో కూడా ఒక ఒప్పందం కుదుర్చుకొని వారి ద్వారా ఈ యొక్క కుంకి ఏనుగులు నాలుగు తీసుకురావడం కూడా జరిగింది. ప్రస్తుతం ఇప్పుడున్న ఈ నాలుగు ఏనుగులను కూడా ముసలి మడుగు వద్ద ఉంచి వాటికి ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ ద్వారా ఇక్కడున్న మావటీలు కూడా వాటికి కొంచెం మచ్చిక చేసుకుని ఆ తర్వాత మదపుటేనుగులు గ్రామాలపైకి అలాగే పంట పొలాలపైకి రాకుండా ఉండే విధంగా కూడా ఈ యొక్క చర్యలు కూడా చేపట్టబోతోంది. అంటే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం గత రెండు వేల పదహారు నుంచి ఈ యొక్క కుంకి ఏనుగులను తీసుకొచ్చి ఈ యొక్క ఏనుగుల దాడులను నివారించి అలాగే పంట పొలాలకు కూడా రక్షణగా కల్పించాలని చెప్పి ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ పూర్తిగా ఈ యొక్క రెండు వేల ఆరు నుంచి జరిగిన ఈ ప్రయత్నాలు pawankalyan చొరవతో ఇప్పుడు ఈ యొక్క కార్యరూపం దాల్చడం పట్ల కూడా అటు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.